ఎన్ని నెలలు అవుతుంది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు వాడేందో వాము వాడేందుబంధాలు వాడయ్యాన్ని బోకిలా వాడయ్యా వాని దింపులు దింపులుగా దిన్న పోతులుగా బలిసి పంది కూర్చున్నాడు కూర్చో కూడుకు మమ్మల్ని మేము పడే బాధ గడు చూస్తుండ చూడట్లేడు కన్న బాధలు వాడి ఇల్లు కనుక్కున్నామన్నా కరెంటు బిల్లు వాటర్ బిల్లు అన్నీ చేయించుకున్నవరాలని కొడుకు మరి ఇలా చెల్లేదురా నీకు ఇల్లు పోతాయి చేయొద్దని చెప్పాలి కదా మీరు చదువుకోరు కదా నేను చదువుకోలేదు మేము ఇళ్ళలో పనిచేసి బతికిన వాళ్ళం మేము మరి ఇలా నువ్వు తీస్తే అంటే ఎట్ల కుట్టంరా చెప్ ఎవరు చేయాలి మరి వవడన్నా తొమ్మిది నెలలు అయింది కేసీఆర్ కూడా మమ్మల్ని ఇట్లా చేయలేదు తెలుసా కేసీఆర్ వచ్చి నువ్వు రోషన్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిండు వీళ్ళందరూ ముఖ్యమంత్రి వచ్చి ఎవరు వాళ్ళు లండన్ కాదు ప్యారిస్ లో పోయి మా కొద్దు మా బాధ మేము వాడు నిండిపోయినా మేము దగ్గరికి రాము అన్నా మా రేవంత్ రెడ్డి అన్నా మాకు మునిగిందన్నా వస్తున్నామంటే మా మాకొద్దు మేము మునిగినా సరే ఇల్లనే మునిసి వస్తాం ఇల్లనే చేస్తాం మమ్మల్ని తీసుకోపోమని చెప్పు కానీ మేము రామన్నా మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు మెదలేదు మేము చచ్చిందా ఇల్లనే చేస్తాం వస్తాం మేము ఇల్ల ఇక్కడ నుంచి కాల్ చేపించే అవసరం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇస్తాం వాడు ఉండమని చెప్పు వాడు ఉండమను

ఎవరైనా కేసర పెడతారు అనుకోవాలా మేము ఇంత చేస్తారని మేము అనుకోలే అంటే మీతో ఓటే మమ్మల్ని బ్రహ్మలో ఉంచిండు బ్రహ్మలో ఉంచిండు అంతే వాడు వాడికి ఏదైనా చేయాలనుకో వాడు ఇంటి చుట్టూ తీసుకోమని వాడు పండవన్నాడు వాడినాడు పండవండి చెప్పు మాకు వద్ద మాకు ఏదో మా ఇల్లు మాకు సీఎం అన్నా చాలా అన్నాయి కానీ పరిపాలన చాలు మీరు దిగిపోయిగా మా కొద్దు మేము ఎన్నుకున్నాం మిమ్మల్ని నిన్ను నువ్వు నా ఇంటి కోసం ఓటేయమంటే నీకు ఓటేస్తాను నేను గెలిపించినందుకు బాగా చేస్తున్నావు అన్న వద్దన్నాయిగా వద్దు నా ఊసరి తలకి నువ్వు పోతావు అన్నాయిగా చేసి ఆగం చేస్తాను అనుకోలే మా బతుకులను ఆగం చేస్తున్నాను మమ్మల్ని రోడ్డు మీద వేస్తుండు పాడతావు వాడు వాడు వేసే కూర్చొని బతుండు కంది తిన్నాడు తినసి వస్తుంది వేసిన వాడి లేకపోతే నేను ఇక్కడ పోయి పరిపాలన చేస్తా అంటే బంద చేసింది ఇక తొమ్మిది ఇస్తాం ఆడద్దాం నాకు ఆడొద్దే వద్దు